ఇక ఈ వార్త చూస్తే ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల నగదులు చోరీ, పట్టపగలే మ్యూజియంలో ఘరానా దోపిడీ, అంతు చిక్కని ప్యారిస్ మ్యూజియం చోరీ, హైడ్రాలిక్ నిచ్చెన సాయంతో లోనికి దొంగలు, చైన్సాలు డిస్కట్టర్లను ఉపయోగించి చోరీ, పారిపోయిన దొంగలు, మూసివేసిన మ్యూజియం, పింక్ ప్యాంథర్స్ పని అయి ఉండొచ్చు అని చెప్పి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పట్టపగలు ఈ మన సినిమాలు జరుగుతుంది చూసారా, ఆ స్టైల్లో చేశారనమాట ఇది దోపిడీ. ఇక్కడ ఫ్రాన్స్లోని ప్రఖ్యాత లవ్రే మ్యూజియంలో చోరీ ఘటన యావత్ ప్రపంచాన్ని షాక్ గురి చేసింది. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే అత్యంత పటిష్టమైన సెక్యూరిటీ ఉంటుందండి ఇక్కడ. కేవలం నిమిషాల వ్యవధిలోనే దొంగిలించి పరారయ్యాడంట. చోరీ అయిన నగలు దాదాపు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు ఉంటుందంటండి. అక్టోబర్ పంతొమ్మిదిన ప్యారిస్లోని లవ్రే మ్యూజియంలో చోరీ జరిగింది. మ్యూజియంలో ఒకవైపు నిర్మాణం జరుగుతుండగా అక్కడి నుంచి దుండగులు లోపలికి చొరబడ్డారు. అనంతరం సరుకు రవాణా ఎలివేటర్లో అపోలో గ్యాలరీలో ప్రవేశించారు. నెపోలియన్ కాలం నాటి వస్తువులు, ఆభరణాలు ఉన్న గ్యాలరీ అద్దాలను పగలగొట్టి అందులోని తొమ్మిది వస్తువులు దొంగిలించారు. వీరు వెళ్తుండగా అందులోని ఒక ఆభరణం మ్యూజియం బయట పడిపోయింది. మిగతా ఆభరణాల విలువ ఎనభై ఎనిమిది మిలియన్ యూరోలు అంట. అంటే భారత్ కరెన్సీ ప్రకారం దాదాపు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు ఉంటుందంట. వంద మందితో దర్యాప్తు చేస్తున్నారంటే వీళ్ళని పట్టుకోవడానికి. అయితే ఈ దొంగతనం చేసింది ఎవరనేది ఇంతవరకు తేలలేదు. అయితే కరడుగట్టిన దొంగల ముఠ పింక్ ప్యాంథర్స్ పని ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ చోరీకి పాల్పడింది పింక్ ప్యాంథర్స్ గ్యాంగ్ అని చెప్పేందుకు ఎలాంటి ఆధారాలు లేనప్పటికీ చోరీ జరిగిన తీరు ఆ ముఠాను గుర్తుకు తెస్తుంది. వీరు గప్చుప్గా వస్తారు, ఎలాంటి తొందరపాటు లేకుండా పని ముగించుకొని వెళ్ళిపోతారంట. ప్రొఫెషనల్ అనుకుంటా బహుశా. అదేలే పింక్ ప్యాంథర్స్ అని పేరు పెట్టుకుంటేనే అర్థం అవుతుంది. ఏదో సినిమాలో ఉంటారుగా ప్రొఫెషనల్స్ అయి ఉండొచ్చు అని, వస్తారు సౌండ్ చేయకుండా వెళ్ళిపోతారు అని అట్లా. అప్పుడు చెప్పాల్సింది మడ్డ ఎంత అదే ఏదో అంటాడు కదా, ఏంటది.